telangana లో మరొక ఇండస్ట్రియల్ కారిడార్ అయితే రాబోతోంది. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఇండస్ట్రియల్ కారిడార్ అయితే ఏర్పాటు అయితే కాబోతున్నట్టుగా తెలుస్తుంది. కొడంగల్ నియోజకవర్గంలో ఏర్పాటు చేయబోయేది ఫార్మాసిటీ కాదని ఇండస్ట్రియల్ కారిడార్ అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. నియోజకవర్గంలోని యువత, మహిళలకు ఉపాధి కల్పించడమే పారిశ్రామిక కారిడార్ ప్రధాన లక్ష్యమన్నారు. పారిశ్రామిక కారిడార్లో కాలుష్య రహిత పరిశ్రమలు ఏర్పాటు చేసి ఉపాధి అవకాశాలు అయితే పెంచుతామని చెప్పేసి చెప్పడం జరిగింది. కొడంగల్ నియోజకవర్గంలోని లగచర్ల ఘటన సిపిఐ, సిపిఎం, సిపిఏ ఇక్కడ సి అంటే ఎంసిపిఐ ఇలా ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి ఆర్ఎంపీ, సిపిఐ ఇలా మిగిలిన అన్ని పార్టీలకు సంబంధించిన నాయకుల బృందం రేవంత్ రెడ్డి అయితే కలిసిందనమాట. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ కొడంగల్ నియోజకవర్గ అభివృద్ధికి చేపట్టాల్సిన ప్రణాళికను అయితే వివరించారు. కొడంగల్లో ఏర్పాటు చేయబోయేది ఫార్మాసిటీ కాదని, అతని సొంత తన సొంత నియోజకవర్గ ప్రజలకు మేలు చేయడం తప్ప ఎవరికీ నష్టం కలిగించడం అయితే లేదన్నారు. కొడంగల్ ఎమ్మెల్యేగా నియోజకవర్గ అభివృద్ధి తన బాధ్యత అని చెప్పేసి అన్నారన్నమాట. ముఖ్యంగా ఈయన అక్కడ ఇండస్ట్రియల్ పార్క్ని అయితే తీసుకొస్తూ ఉన్నారన్నమాట. అయితే ఇండస్ట్రియల్ పార్క్తో పాటు ఒక సొంత నియోజకవర్గం కాదు, మిగిలిన అన్ని నియోజకవర్గాలు కూడా చేయాలని చెప్పేసి కోరుతూ ఉన్నారు. సో ఇది మనకి latest update. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.